వెంకన్నస్వామికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటో తెలుసా? పూటకొక మెనూ, సీజను బట్టి నైవేద్యం. బాలభోగంలో స్వామివారికి ఏం నివేదిస్తారంటే ఈ కథనంలో తెలుసుకుందాం. బాస్, నేను నా ఫ్యామిలీతో తిరుమలకు వెళ్తున్నా, లీవ్ శాంక్షన్ చేయండన్నా, మామా తిరుపతి వెళ్తున్నాంరా అని ఫ్రెండ్స్తో చెప్పినా అందరి నుంచి వచ్చే మాట tirupati laddu ఎక్స్ట్రా తీసుకురా అని. అవునా? ప్రపంచంలో ఎక్కడున్నా తిరుపతి అంటే లడ్డూ అని ఫేమస్ అయింది. అంతేకాదు, ఆ వెంకన్నబాబుకి సైతం లడ్డూ అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈ లడ్డూ దొరకటం మహాభాగ్యమని భావిస్తారు. తిరుమల వెళితే దర్శనంతో సమానంగా పవిత్రంగా భావించేది ఈ లడ్డూనే. ఎవరు తిరుపతికి వెళ్ళినా ప్రసాదం ఎక్కడా అని ఆత్రంగా వెతికేది ఈ లడ్డూ కోసమే. ఎవరు తిరుమలకు వెళ్ళొచ్చినా ఇంటికి వచ్చి దీపారాధన చేసి నైవేద్యం పెట్టేది ఈ లడ్డూనే. కాని ఎవరికీ తెలియని విషయమేంటంటే వెంకన్నస్వామికి ఈ లడ్డూ ఒక్కటే ప్రసాదంగా పెట్టరు. దీనితో పాటు మరో 7 ప్రసాదాలను ప్రాముఖ్యంగా పెడతారు. ఇంతకీ ఏంటా ప్రసాదాలు? తెలుసుకుందాం వచ్చేయండి. తిరుమల అంటే అందరికీ లడ్డూ ప్రసాదం గుర్తుకొస్తుంది. ఆయా సేవలను బట్టి చక్కెర పొంగలి, పెరుగన్నం ప్రసాదాలు స్వామివారికి సమర్పిస్తారని తెలుసు. కాని వెంకటేశ్వరస్వామికి కమ్మని దోసెలు పెడతారని తెలుసా? ఘాటైన మిరియాల అన్నం వడ్డిస్తారని మీలో ఎంతమందికి తెలుసు? ఇవి మాత్రమే కాదు, ఏడుకొండలవాడికి పూటకొక మెనూ మారుతుంది. అంతేకాదండోయ్, ఋతువులను బట్టి ఆహారాన్ని నైవేద్యంగా అందిస్తారు వైదికులు. ఏడుకొండలవాడికి నైవేద్యం ఎప్పుడు పెట్టాలి, ఏం పెట్టాలి, ఏం పదార్థాలు ఏ కొలతలతో ఉండాలి, ఎవరు వండాలి, ఎలా పెట్టాలి, ఎవరు పెట్టాలి వంటివన్నీ ఆగమశాస్త్రంలో స్పష్టంగా ఉంది. ఆగమశాస్త్రం ప్రకారమే తిరుమలలో ప్రసాదాల తయారీ, సమర్పణ జరుగుతుంది. ప్రసాదాల తయారీ కోసం మామిడి, అశ్వత్థ, పలాస వృక్షాల ఎండుకొమ్మలనే ఉపయోగిస్తారు. పాలుగారే చెట్ల కొమ్మలు, ముళ్ల చెట్లుగాని వంటకు వినియోగించరు. అంతేకాదు, ప్రసాదం వండేవారు వంట సమయంలో కాని తర్వాత కాని వాసన చూడరు. వాసన సోకకుండా ముక్కు, నోటికి అడ్డుగా వస్త్రం పెట్టుకుంటారు. ఇక శ్రీవారికి సమర్పించేదాకా బయటవారెవ్వరూ వండిన ప్రసాదాన్ని చూడకూడదు అనే నియమం కూడా ఉంది. ప్రసాదం సమర్పించటానికి ముందు గర్భాలయాన్ని నీళ్లతో శుద్ధి చేస్తారు. గాయత్రీ మంత్రం జపిస్తూ నీళ్లు చల్లుతారు. వండిన ప్రసాదాలను మూతపెట్టిన గంగాళంలో దేవుడి ముందు ఉంచుతారు. స్వామి, ప్రసాదాలు, నైవేద్యం సమర్పించే అర్చకుడు మాత్రమే గర్భగుడిలో ఉంటారు. గర్భాలయం తలుపులు మూసేస్తారు. విష్ణు గాయత్రీ మంత్రం పఠిస్తూ అర్చకుడు ప్రసాదాల మీద నెయ్యి, తులసి ఆకులు చల్లుతారు. వెంకటేశ్వరస్వామికి ఉదయం సమర్పించే నైవేద్యాన్ని బాలభోగం అంటారు. ఈ బాలభోగంలో మాత్రాన్నం, నేతి పొంగలి, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, శకాన్నం, రవకేసరిని ప్రసాదంగా నివేదిస్తారు. ఇక మధ్యాహ్నం వెంకన్నబాబుకు నివేదించే ప్రసాదాన్ని రాజభోగం అంటారు. ఈ రాజభోగంలో శుద్ధాన్నం అంటే తెల్ల అన్నం, పులిహోర, గూడాన్నం, దద్దోజనం, సీరా లేక చక్కెరన్నం పెడతారు. ఇక రాత్రి పెట్టే నైవేద్యాన్ని శయనభోగం అంటారు. శయనభోగంలో మరీచ్య అన్నం అంటే మిరియాల అన్నం, దోశ, లడ్డూ, వడ, శాకాన్నం అంటే వివిధ కూరగాయలతో కలిసి వండిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ముఖ్యంగా శ్రీవారి నైవేద్యాల్లో లడ్డూ ఉంటుంది. ఈ లడ్డూ తయారీలో కూడా కొన్ని ప్రమాణాలు పాటిస్తారు. 175 గ్రాముల బరువున్న లడ్డూని స్వామివారికి నివేదిస్తారు. లడ్డూ తర్వాత పులిహార, చింతపండుతో చేసిన పులిహారని స్వామివారికి నైవేద్యంగా పెడతారు. స్వామివారి ప్రసాదాలలో తర్వాత ప్రముఖంగా వినిపించేది దద్దోజనం. పెరుగు, దోసకాయ, జీలకర్రతో కలిపి చేసిన దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక ఆ తర్వాత పొంగల్, వడ, సెకినాలు, కళ్యాణం స్వీట్ స్వామివారికి ఎంతో ఇష్టమైనవి అని చెబుతారు వైదికులు. ఇక అల్పాహారం విషయానికి వస్తే లడ్డూ, వడ, అప్పం, దోసెను నైవేద్యంగా పెడతారు. తోమాల, సహస్రనామ అర్చన సేవల తరువాత నువ్వులు, సొంఠి కలిపిన బెల్లం నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత బాలభోగం సమర్పిస్తారు. దీంతో ప్రాతఃకాల ఆరాధన పూర్తవుతుంది. సర్వదర్శనం మొదలవుతుంది. అష్టోత్తర శతనామ అర్చన తర్వాత రాజభోగం సమర్పణ జరుగుతుంది. మళ్ళీ సర్వదర్శనం మొదలవుతుంది. సాయంకాలం ఆరాధన తర్వాత గర్భాలయం శుద్ధి చేసి స్వామిని తాజా పూలతో అలంకరిస్తారు. అష్టోత్తర శతనామ అర్చన తర్వాత శయనభోగం సమర్పిస్తారు. అంతటితో అయిపోయినట్టు కాదు. అర్ధరాత్రి తిరువేశం పేరుతో బెల్లపు అన్నం అంటే శుద్ధాన్నం, గూడాన్నం పెడతారు. ఇక పవళించే సమయం దగ్గర పడుతుంది. ఏకాంత సేవలో భాగంగా నేతిలో వేంచిన బాదం, జీడిపప్పులు వంటివి, కోసిన పండ్ల ముక్కలు, వేడిపాలు స్వామికి సమర్పిస్తారు. ఇది షార్టుగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల లిస్టు.